హాయ్, నేను మీ నదిల్లా. ఇడ్లీ పిండి కానీ మిగులు ఉంటే సాయంత్రం స్కూల్ నుండి పిల్లలు రాగానే ఇలాగ ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు అన్నీ వేసి ఆ ఇడ్లీ పిండి ఒక కలుపు కలిపి కొంచెం మైదా వేసుకొని కలుపుకొని ఇలా అట్లేసుకోండి. చాలా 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 సూపర్గా ఉంటాయి. ముందుగా పచ్చిమిరపకాయ, అల్లము, ఉల్లిపాయ ఈ మూడింటిని ఒక్క స్పూను సాల్ట్ వేసి బాగా పిసుకుందాం. ఒక స్పూను సాల్ట్ వేసాను, బాగా పిసుకుదాం. ఇవి మూడు బాగా పిసకాలండి. పచ్చిమిరకాయల్లో ఉన్న నీరు, ఉల్లిపాయలు ఉన్న నీరు, అల్లంలో ఉన్న నీరు మూడు బయటకు వచ్చేయాలి. అప్పుడు చాలా టేస్ట్గా వస్తుంది. ఎలా వాటర్ బయటకు వచ్చిందో ఇప్పుడు ఈ ఇడ్లీ పిండిలో వేసుకుందాం. అలాగే కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను, ఇది వేసుకుంటున్నాను. కొత్తిమీర ఇది వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర, కొంచెం మైదా బాగా మిక్స్ చేసుకుందాం. ఇంకొంచెం మైదా పడుతుంది. ఈ మాదిరి చాలండి. కొంచెం ఉప్పు చూసుకుందాం సరిపోయిందో లేదో. ఉప్పు లైట్గా తగ్గిందండి, ఒక అర స్పూన్ పడుతుంది. కొంచెం సోడా, కొంచెం నూనె వేసుకోండి లైట్గా, గుల్ల గుల్లగా బాగా వస్తుంది. పెనం వేడి ఎక్కిన తర్వాత ఇలాగ వేసుకోండి.
మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి, భలే ఉంటుంది. హాయ్, నేను మీ నాదెళ్ల. ఇడ్లీ పిండి కానీ మిగిలి ఉంటే సాయంత్రం స్కూల్ నుండి పిల్లలు రాగానే ఇలాగ ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు అన్నీ వేసి ఆ ఇడ్లీ పిండి ఒక కలుపు కలిపి కొంచెం మైదా వేసుకొని కలుపుకొని ఇలా అట్లేసుకోండి. చాలా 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 సూపర్గా ఉంటాయి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నాదెళ్ల.